నమస్తే friends, welcome back to Blossom channel. ఇది బెంగళూరులోని మల్లేశ్వరం పూల మార్కెట్ అండి. ఈ మార్కెట్లో పూలు మరియు దండలతో నిండిన రోడ్ సైడ్ స్టాల్స్ చాలా ప్రత్యేకత అండి. ఎంత చక్కగా ఉంటాయో దండలన్నీ ఎలా కూర్చోపెట్టారో చూడండి. చామంతులు, రోసెస్, మల్లెపూలు, అసలు ఈ తులసి, ఇవి ఎంత చక్కగా కట్టారో చూడండి. బంతిపూలు, వాడా మల్లెపూలు, ఇలా రకరకాలు పూలతో చక్కగా అలంకరించి ఉంటారండి ఇక్కడ. అసలు సిటీలో ఉండేవాళ్ళంతా కూడా పూలు వ్యాపారం చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కుని వెళ్ళి అమ్ముకుంటారండి. ఇక్కడ మార్కెట్లో రెండు గంటల నుంచేనండి, నైట్ రెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ అయ్యేటప్పటికి కంప్లీట్ అయిపోతుంది. గులాబీలు, చేమంతులు, ఇక్కడ పూలు అన్ని రకరకాల దండలు, విడిపూలు చాలా బాగుంటాయండి ఇక్కడ. అసలు చామంతులు, ఈ రోసెస్ అయితే బెంగళూరులో నాలుగు రోజులు కూడా దేవుని ఫోటోకి పెడితే అవి వాడవండి. మనమే నాలుగు రోజులైంది అని తీసి పడేయాలి, కానీ అంత చక్కగా ఉంటాయండి, అస్సలు వాడవండి. ఆ క్లైమేట్కి అంత బాగుంటాయి అక్కడ పూలు, నలిగిపోకుండా చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి. అక్కడ సత్యనారాయణ పూజకి కానీ, గణపతి పూజకి, ఇలాంటి పూజలకి అయ్యవార్లు చాలా బాగా రెడీ చేస్తారండి. అసలు బెంగళూరులో పూల అలంకరణ ఉన్నట్టు ఇంకెక్కడా కూడా ఏ ప్లేస్లో కూడా లేదండి. పూజకి అంత చక్కగా అలంకరణ ఉంటుంది. జడలో పెట్టుకోవడానికి కూడా రెడీ చేస్తారండి. దానిని దిండు అంటారు. చిన్న చిన్నగా ఉంటాయి, జడకి రౌండ్గా కూడా చుట్టి పెడతారండి. ఇక్కడ ఉన్నాయి చూడండి చామంతులు, ఎన్ని రకాల చామంతులు, కలర్సు చూస్తుంటేనే కన్నుల పండుగగా ఉందండి. అక్కడి నుంచి అస్సలు రావడానికి వీలు బుద్ధి అయ్యేది, అలా ఉంటుందండి అక్కడ.